Hello everyone, welcome back again to NOF Business channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ వచ్చేసి లుమాక్స్ ఆటో టెక్నాలజీస్ లిమిటెడ్. సో ఈ కంపెనీ వచ్చేసి అంటే ఇండియాలో leading automotive components manufacturer company అనమాట. ఇది డీకే జైన్ గ్రూప్కి సంబంధించిన కంపెనీ. సో ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరి నోటిఫికేషన్ రాగానే వెంటనే వీడియో చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా let's dive into the video. Lumax Auto Tech company. ఈ కంపెనీ వచ్చేసి 1981లో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 40 ఇయర్స్గా ఆటో ఇండస్ట్రీకి సర్వ్ చేస్తుంది. సో ఈ కంపెనీ బిజినెస్ అండ్ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడినట్లయితే కంపెనీ ప్రోడక్ట్ పోర్ట్ఫోలియో చాలా వైడ్గా ఉంది. Automobile lighting system, gear షిఫ్టర్స్, emission systems, ఛాసిస్ parts, అలాగే seat frames and also engine components లాంటివి మ్యానుఫ్యాక్చర్ చేస్తుందన్నమాట. సో లూమాక్స్కి టాప్ OEM customers వచ్చేసి మారుతి సుజుకి, అలాగే టాటా మోటార్స్, మహీంద్రా, హోండా, బజాజ్ ఆటో, హ్యుందాయ్ లాంటివి ఉన్నాయన్నమాట. సో స్టార్టింగ్లో ఈ కంపెనీ మెయిన్లీ ఒక ఆటో లైట్నింగ్ సొల్యూషన్స్తో ఫేమస్ అయింది. తర్వాత gradually full fledged auto component గెయిన్గా expand అయ్యింది. సో ఈరోజు ఇండియాలో మల్టిపుల్ ప్లాంట్స్తో two wheelers, three wheelers, passengers cars and also commercial వెహికల్స్కి parts అనేది సప్లై చేస్తుంది. సో ఈ కంపెనీ షార్ట్ టర్మ్ అనాలిసిస్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం షార్ట్ టర్మ్లో ఆటో సేల్స్లో సీజనల్ డిమాండ్ బట్టి పర్ఫార్మెన్స్ ఫ్లక్చువేట్ అవుతుంది. కానీ EV సెగ్మెంట్లో ఎంట్రీతో నియర్ టర్మ్ గ్రోత్ పాజిటివ్గా కనిపిస్తుంది. అండ్ ఆల్సో లాంగ్ టర్మ్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే లాంగ్ టర్మ్లో ఇండియాలో automobile market expansion and electric vehicle adoption పెరిగింది కాబట్టి లుమాక్స్ ఆటో టెక్కి పెద్ద గ్రోత్ ఆపర్చునిటీ ఉంది. కంపెనీ పార్ట్నర్షిప్స్ అండ్ అలాగే R&D మీద ఫోకస్ పెట్టడం ఫ్యూచర్లో ఒక స్ట్రాంగ్ పొజిషన్ ఇస్తుంది. సో ఈరోజు మార్కెట్ ప్రైస్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం స్టాక్ ఇప్పుడు మోడరేట్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతుంది. ఆటో ఇండస్ట్రీ రివైవల్తో ఇన్వెస్టర్స్కి ఒక డిమాండ్ లాంగ్ టర్మ్ ఆపర్చునిటీగా కన్సిడర్ చేస్తున్నారు. సో ఫైనల్లీ సింపుల్గా చెప్పాలంటే లుమాక్స్ ఆటోటెక్ అంటే ఇండియన్ ఆటో సెక్టార్ బ్యాక్ బోన్లో ఒక రిలయబుల్ సప్లయర్ అనమాట. కన్వెన్షనల్ వెహికల్స్తో పాటు EV సెక్టార్లో ఎక్స్పాండ్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో మంచి గ్రోత్ స్టోరీ అనేది ఉంటుంది. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో ఇంప్రెస్ చేస్తుందని అనుకుంటున్నాను. Thank you for watching and don't forget to like, share and subscribe. మీకు ఇంకా ఏదైనా బిజినెస్ గురించి చెప్పాలనుకుంటే కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా మేము దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. So see you in the next video. Thank you.